సో ఇక బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ కూడా 200 సీట్లే కష్టమంటూ సైఫాలజిస్టులు 7 అంశాలను బట్టి విశ్లేషిస్తున్న రాజకీయ నిపుణులు పూర్తి స్థాయిలో కూడా. 4 దశలలో పోలింగ్లో భారీగా తగ్గిన ఓటింగ్, మార్కెట్ల కుదేలు, ప్రధాని ప్రసంగాలే సంకేతం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి యావత్ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం చాలా కష్టం. ప్రాంతీయ పార్టీలు క్రియాశీలకంగా వ్యవహరించడం అనేది జరగబోతుంది అనేది మరొక అంశం. ఇది ప్రధానంగా కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పేదోడు బుల్లెట్ రైలు ఎక్కుతాడా? మాలాంటోళ్లకు ఆ రైళ్లలో ఏం ఉపయోగం? భూములు తీసుకున్న పిల్లలకు జాబు ఇవ్వలే, వాళ్ళు చెప్పే అభివృద్ధి అంతా ధనికులదే. బీజేపీపై మహారాష్ట్ర పాల్గఢ్ వాసుల ఆగ్రహం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మరి భారతీయ జనతా పార్టీ వచ్చి దేశంలో ఏం బీకిందంటే ఏం బీకలే. నిజంగా చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ అనేది మోదీ ఒక దేవునిగా ఎందుకు చిత్రీకరిస్తున్నారో, వాళ్ళ సోషల్ మీడియా ఎందుకు ఆ రాతలు రాస్తున్నదో తెలియదు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు రాలే, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిన దిక్కు. దాంతోపాటు భారతీయ జనతా పార్టీ యావత్ దేశవ్యాప్తంగా కూడా ఏంది అంటే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ రాజకీయ భవిష్యత్తు నాకు తెలిసి ఇంకో 6 నెలల్లో ఖతమవుతుంది. నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం యోగి రాజకీయ భవిష్యత్తును అయితే ఖతం చేస్తారు. ఇక మన ఎవరు మన పెద్ద మనిషి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తెలంగాణలో జరిగిన అద్భుతమైన ప్రగతి. ఏం ప్రగతి అనుకుంటారు? మెట్రో అమ్ముకుంటే అమ్ముకొని మనమేం చేస్తాం, ఎల్ఎన్టీ తన ఆస్తిని అమ్ముకుంటే మేమేం చేసేది అంటున్నాడు సీఎం. మెట్రో అమ్ముకుంటే అమ్ముకొని మనమేం చేస్తాం భయ్, ఎల్ఎన్టీ తన ఆస్తిని అమ్ముకుంటే మేం చేసేదేంది? వారి ఆస్తిని వాళ్ళు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై దృష్టి, కరెంటు సమస్యలపై బద్నాం చేస్తున్నారు. జిల్లాలను పునర్వ్యవస్థీకరించి తీరుతాం. అఖిలపక్షంతో చర్చించాకే ధరణిపై నిర్ణయం. రేషన్ షాపులలో బియ్యం, 9 రకాల వస్తువులు, మూసీని ఆదాయ వనరుగా వాడుకుంటాం. హైదరాబాద్ తరహాలో వరంగల్ అభివృద్ధి, మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేశాం. సో మొత్తానికి ఇక్కడ జరిగిన విషయం ఏంది అంటే వాళ్ళ ఆస్తి వాళ్ళు అమ్ముకుంటారు అంతే కదా. మేము ఓటేసినాం, నువ్వు అద్దనుకుంటున్నావు. ఓట్ ఫర్ రికాల్ అనేది ఒకటి చెప్పిండు కదా మా మిత్రుడు చెప్పిండు, ఓట్ ఫర్ రికాల్ చేసి నిన్ను దించుతాం, మరి దిగుతావా? నీ కుర్చీ కూడా మా ఆస్తి, నువ్వు మాకు వద్దు అంటున్నాం, నువ్వు తప్ప ఎవరైనా ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు అంటున్నావు, మరి దిగు. మాట్లాడడానికి నోరాది ఇంకేమన్నా అడ్డు అదుపు లేదా? ఒక మెట్రో అమ్ముకుంటే అమ్ముకొని మనం ఏం చేస్తామా? మెట్రో ఇక తన యొక్క లక్ష్యాన్ని ముద్దాడలే. పాత బస్తీ మీదుగా శంషాబాద్ మీదుగా తన యొక్క విస్తరణ జరగాలి, తన యొక్క కారిడార్ను పెంచాలి. పెంచక ముందే ఆదిలోనే అంతమైపోతా ఉంటే ఇక ఏం మాట్లాడతావు నువ్వు? గిదా నువ్వు మాట్లాడేది? ఆహా, మాట్లాడేది ఇదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎల్ఎన్టీ తన ఆస్తిని అమ్ముకుంటే అమ్ముకోనియా? అరే అభివృద్ధి చెందించాల్సిన హైదరాబాదును రేపు పొద్దుగాల పెట్టుబడులు ఎట్లొస్తాయనుకుంటాను? మనం తెలియ పెట్టుబడులు అంటే.